ఎవరు బొమ్మను వేస్తున్నావు నువ్వు?
నీ బొమ్మే వేస్తున్నాను బామా.
అవునా? చూపించు. చూడు, ఇంకొంచెం బాగా గియ్యాలి. ఈ వేలు సరిగా లేదు.
బామా, ఇవన్నీ మన బాడీలో పార్ట్లే కదా. ఇవన్నీ కూడా దేవుడే మనకిచ్చాడు. ఒక తమ్ ఒక రకంగా ఉంటుంది.
హ్మ్. హ, ఇక ఇద్దరిని భరించాలిరా దేవుడోయ్. దీన్ని స్కూల్కి పంపకుండా ఇంట్లోనే చదువు చెప్పించాలనుకుంటున్నావా?
ప్రెసిడెంట్ గారు, మీరు తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇలాంటి కంప్లైంట్ వెళ్ళడానికి అవకాశమే లేదు.
అరే ఊరుకోసని, నీకేం తెలుసని? కొంతమంది ఇక్కడ ఫేమస్ అవడానికి ఇలాంటివి చేస్తున్నారు.
ఏంటి సార్ సమస్య?
నీ బొంద. ఇదిగో ఆఫీసరు, ఏంటయ్యా నాకెదురుగా?
సార్, గవర్నమెంట్ తరపు నుంచి నూరు కొబ్బరి చెట్లని వ్యవసాయదారులకు ఉచితంగా ఇవ్వాలనుకుంటున్నాం.
అదంతా అలా ఉంచు. నా పెస్టిసైడ్ కంపెనీ నుంచి కలుషిత నీరు చెరువులో కలుస్తుందని కంప్లైంట్ ఇచ్చావట.
నువ్వు పెట్టు.
అదే కాక అక్రమ మైనింగ్ చేస్తున్నాడని ఫిర్యాదు. ఏమయ్యా, నేను ఎక్కడికెళ్ళి నేనేం చేస్తే నీకేంటయ్యా అసలు గొడవ? ఏమనుకుంటున్నావు అసలు?
ఓ, ఆ విషయమా?
పెద్ద నేచర్ని రక్షించేవాడివి. మన ఊళ్ళో వర్షాలు వరదలు వస్తే ఆ నీళ్లు ఆపడానికి గట్టు కట్టామయ్యా. నీళ్లు పోకుండా ఉండడానికి అక్కడక్కడ ఇసుక బస్తాలు కూడా వేశాం. ఏంటి అర్థమైందా? పబ్లిసిటీ కోసం ఊరు మొత్తాన్ని మోసం చేయడం తప్ప నీకేం తెలుసని? కష్టం. వరదలు వస్తే బాధపడేదంతా ఈ ఊరు వాళ్ళేనయ్యా.
ప్రెసిడెంట్ గారు, నేను ఊరికే కంప్లైంట్ ఇవ్వలేదు. మీరు మన ఊరి చెరువుని విస్తరింపజేస్తాను అని చెప్పి మీరు ఎన్ని లక్షల క్యూబికల్ మీటర్ల ఇసుక తీసుకున్నారో చెప్పండి. ఒడ్డున ఉన్న ఎన్ని సౌగ చెట్లను కొట్టారు, వాటికి లెక్కలున్నాయా?
నేను అన్నిటికీ లెక్కలు చూస్తే అన్ని పనులు చేస్తుంటానయ్యా.
సరే, చెప్తాను, బాగా వినండి. వాటి లెక్క, సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నింటినీ తీసుకొని నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అలా అయితే ఈ సమస్యకు ముందు పరిష్కారం స్పిల్వేవేగా. మన దగ్గర నలభై షట్టర్లు ఉన్నాయిగా, అందులో ఎన్ని పనిచేస్తున్నాయి? తుప్పు పుట్టిన ఆ షట్టర్ మూలంగానే మన ఊరికి ఉప్పు నీళ్ళు వస్తున్నాయి తెలుసా మీకు? దీని అన్నిటికీ సమాధానం చెప్పాల్సింది మీరేనండి. చెప్పింది అర్థమైంది అనుకుంటా.
పొద్దున్నే తిట్లు తింటున్నాడు చూడు ప్రెసిడెంట్.
నువ్వేం కావాలన్నా చేసుకో తమ్ముడు, కానీ ఎక్కువ రోజులు ఆ సీట్లో ఉండలేవు నువ్వు.
అయ్యో సార్, నేను కూడా అదే చెప్తున్నాను. ఈ పని మాత్రం లేకుంటే ధైర్యంగా దిగి నేను కూడా పోరాడతాను. ఆ.
మీరు కూడా ఈ పిచ్చోడికి సపోర్ట్ చేయండి, చూద్దాం.
ఇలాగే కొనసాగిందంటే ఈ ఊళ్ళో ఎక్కువ కాలం పనిచేయలేమనుకుంటా.
ఎందుకు?
ట్రాన్స్ఫర్ ఏమైనా అయిందా ఏంటి?
ఏంటి?
ఏం లేదు, నోటికి రుచిగా ఏమైనా కొనుక్కొని తిందామనుకున్నా.
ఏమండి, పాప నాకు విషయం చెప్పింది.
ఏం విషయం?
తను గీసిన బొమ్మ ఒకసారి చూడండి.
చూపించు. బావుందే.
నేను ఇలా స్కూల్కి వెళ్ళాలి.
ఏంటి?
నేను కూడా ఇలా స్కూల్కి వెళ్ళాలి.
<laughs> దానికంటమ్మా మనం సూపర్గా ఉండే ఒక గవర్నమెంట్ స్కూల్లో చేరదాం, ఏమంటావు?
స్కూల్కి వెళ్ళాలని బొమ్మతోనే చెప్పేసింది.
<laughs> తనే నోరు తెరిచి చెప్తుందనే కదా ఇంతకాలం వెయిట్ చేస్తూ ఉన్నాం. ఏంటి బంగారం?
ఇప్పటికైనా నీకు మంచి బుద్ధి కలిగింది. ఓ పని చేద్దాం, పాపకి ఎంట్రన్స్ ఎగ్జామ్ పెట్టి పాస్ అయిపోతే తనకు తగిన క్లాస్ రూమ్లో కూర్చోపెట్టేయచ్చు, సరేనా?
సరే sir.
What's your name?
I'm India.
నేను చెప్పానుగా, కరెక్ట్ అయిన టైంలో స్కూల్లో చేర్పించకపోతే ఇంతే. నీ పేరు అడిగితే దేశం పేరు చెప్తావేంటమ్మా?
No sir, my name is India.
విచిత్రంగా ఉందే.
ఇందుకన్నా వెరైటీగా ఇంకొక పేరు చెప్పారు మా ఆయన, క్రిముహి.
క్రిముహియా?
క్రిస్టియన్, ముస్లిం, హిందూ తర్వాత ఏ మతం వద్దని డిసైడ్ అయ్యాం.
వీడు చిన్న వయసు నుంచి ఇంతే. రోజు నూనెంటుకుని స్నానం చేస్తే కొలెస్ట్రాల్ పెరుగుతుందని అడిగినవాడు వీడు. తర్వాత సోమ, ఎగ్జామ్ ఎప్పుడో నేను చెప్తానులే.
సరే సార్.
Thank you sir.
Hi నాన్న.
హాయ్.
నీ బ్యాగుకేమైందిరా?
అమ్మా, ఇది నా బ్యాగ్ కాదు.
అడ్మిషన్ దొరికిందా అండి?
ఇప్పుడు నువ్వే వెయ్యాలి.
జార్జ్ సార్ నన్ను ఆఫీసులో వచ్చి కలవమన్నారు. ఆ రోజు తను రాసిన ఎగ్జామ్లో తనకి ఏ గ్రేడ్ వచ్చింది. వీలైతే రేపే స్కూల్కి రమ్మని చెప్పారు.
అయ్యయ్యో, రేపటి నుంచి నేను ఎవరితో ఆడుకుంటాను?
బామ్మ, నువ్వు రాత్రి చూసే సీరియల్నే పొద్దునే మళ్ళీ చూడు. నాన్న, నాకు ఒక చిన్న డౌట్. వీణా అంటుంది నువ్వు అమ్మ కౌగిలించుకుంటే నేను పుట్టానని, అది నిజమా నాన్న?
ఏం మాటలివి? స్కూల్కి వెళ్ళడానికి ముందే ఇలా మాట్లాడుతుంది.
దీని గురించి మాట్లాడకూడదని ముందే చెప్పాగా.
ఏయ్, పాప ఓ విషయం అడిగిందంటే మనం చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు చెప్పు?
ఇటు చూడండి, వద్దు, అనవసరమైన విషయాలు చెప్పొద్దు.
నోరు తెరిస్తే ప్రశ్నలు అడగడానికి ఒక కూతురు, దానికి సమాధానాలు చెప్పడానికి ఒక తండ్రి.
బంగారం, అమ్మా నాన్న ఒకరినొకరు ఇష్టపడడం వల్లే పెళ్లి చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మేము ప్రేమగా కలిసిమెలిసి ఉండడం వల్ల అమ్మ కడుపులో నువ్వు పుట్టావు. ఆ తర్వాత అమ్మ కడుపులోంచి నువ్వు కొంచెం కొంచెంగా పెరగడం మొదలుపెట్టావు. నువ్వు కడుపులో ఉండగా నీ చిన్ని చిన్ని కాళ్ళతో అమ్మ కడుపులో కొట్టినప్పుడు ఆ నొప్పిని మీ అమ్మ భరించి పది నెలల పాటు నిన్ను మోసి కని పెంచి పెద్ద చేసింది. తన బాధని వేదనని అర్థం చేసుకొని నువ్వు ఆరోగ్యంగా పుట్టాలని మీ అమ్మ పడే తపన్ని దగ్గరగా ఉండి చూసిన వాడు మీ నాన్న. తన బిడ్డ కోసం అమ్మ ఏదైనా త్యాగం చేస్తుంది. తననెప్పుడూ ఏడిపించకూడదు.
కాళ్ళు బాగా కొట్టు, బాగా బాగా కొట్టాలి. అంతే అంతే.
నానా ఒళ్ళంతా దురదగా ఉంది.
ఏంటి?
ఇదిగిదిగో, మోసం మాత్రం చేయమాక.
కావాలంటే మీరే చూడండి.
ఏంటి ఇలా అయింది?
రే సోమా, ఇది కొంచెం చూడు.
ప్రెసిడెంట్ ఫ్యాక్టరీ కాలుష్య నీరు చెరువులోకి కలిసినట్టున్నాయి.
సరే సార్లే, ముందు ఇద్దరు పైకి రండి.
రా బంగారం, వెళ్దాం. ఇంటికి వెళ్ళి పసుపు నీళ్ళు తాగితే చాలు.
అదేం వద్దుగానే కొంచెం కొబ్బరి నూనె రాయి చాలు, తగ్గిపోతుందిలే.
పనియా, నిన్ను వెంటనే ఆఫీస్కి రమ్మన్నారు.
ఎందుకురా?
ఎందుకో తెలీదన్నా.
బర్డ్ ఫ్లూ వ్యాపిస్తున్న ఈ సమయంలో బాతుల్ని పెంచే వాళ్ళు వాటిని తగలపెట్టి చంపడం ఎక్కువైంది. ఎన్నో గ్రామాల్లో ఈ సమస్య తీవ్ర రూపం దాల్చింది. బిపిన్ ఇప్పుడు మన లైన్ లో కనెక్ట్ అయ్యారు. బిపిన్, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? అక్కడ ప్రజలు ఏం చెప్తున్నారు?
ప్రజల ఆరోగ్య రక్షణ కోసమే ముందు జాగ్రత్తగా బాతులను చంపేయాలని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినట్టు చెప్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల బాతులు చంపబడ్డాయి. బర్డ్ ఫ్లూ వచ్చి చనిపోయిన బాతులను కూడా లెక్క పెడితే ఈ సంఖ్య యాభై వేల కంటే ఎక్కువ ఉండొచ్చని అంచనా వేస్తున్నారు.
నాలుగు సంవత్సరాలకు ముందు కూడా ఇలాగే బర్డ్ ఫ్లూ వచ్చి క్రిస్మస్ చేసుకోలేదు.
చేసింది. అంతేకాకుండా పదో వార్డులోనే మొదటి బర్డ్ ఫ్లూ కేసు నమోదైందని చెప్తున్నారు.
రే, ఇది మన సజ్జీ ఇల్లే కదా?
అవును, ఇక్కడ బాతుంది.
సార్, ఉదర్ బీ హై బతక్.
అచ్చా,
ఏంటి సార్?
బర్డ్ ఫ్లూ తెలీదా మీకు? బర్డ్ ఫ్లూ ఉన్న బాతుల్ని, అంటే కిలోమీటర్ పరిధిలో ఉన్న బాతుల్ని చంపి తగలెట్టడానికి మేము వచ్చాం.
ఏమండి, త్వరగా రండి, మన బాతుల్ని వీళ్ళు తగలబెట్టడానికి వచ్చారు.
సార్, నా బాతులకి ఎలాంటి రోగం లేదు సార్.
అది కాదయ్యా సజీ, ఈయన సెంట్రల్ నుంచి వచ్చిన ఎన్సిటిసి డైరెక్టర్. ఈయన జంతువుల్ని రక్షించడానికి వచ్చిన ఆఫీసరు.
రక్షించడానికని వచ్చి శిక్షించడానికి వచ్చారా?
చూడు సజీ, ఒక బాతుకి రెండు వందల రూపాయలు ఇస్తారు. వీటన్నిటిని నువ్వు హోల్సేల్లో కదా అమ్ముతావు. ఎలా అమ్మితే నీకు లాభం కదయ్యా. ఇదంతా మీ మేలు కోసమే చెప్తున్నాను.
అబ్బో, రెండు వందలు ఇస్తారంట. ఎవరికి కావాలి మీ భిక్ష?
ఏంటయ్యా నువ్వు చేసిన పని?
ముందు భోపాల్ నుంచి ల్యాబ్ టెస్ట్ రిపోర్ట్ రానివ్వండి, ఆ తర్వాత మీరు కాల్చుకోవచ్చు.
సోమా, హీరోయిజం చూపించకు. వీళ్ళ దగ్గర బాతు మాంసం తిన్న ఒక ఆవిడ వాంతులతో హాస్పిటల్లో ఉందయ్యా.
వాంతి చేసుకుందేమో.
నువ్వు నోరు మూయవే, వాళ్ళని ఏమైనా చేసుకునిరా పనికి మాలినోళ్ళు.
బర్డ్ ఫ్లూ అని చెప్పి ఎందుకు వీటిని చంపాలని చూస్తున్నాడు? ఊర్లో అందరినీ భయపెడుతున్నాడు. క్రిస్మస్ రోజు మాంసం అమ్ముకోవడం కోసం చేస్తున్న దారుణమైన ఐడియా ఇది.
సోమా, ఈ ఊరి వాళ్ళ కోసం రాత్రి పగలు చూడకుండా సేవ చేస్తున్నాను నేను. ఇప్పుడు నువ్వు చేసిన పనికి ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తావు. ఊరి జనాన్ని చంపాలని చూస్తున్నావు.
ఈ ఊర్లో డబ్బు గల వాళ్ళు ఏం చేస్తున్నారు, కష్టపడే వాళ్ళు ఏం చేస్తున్నారో బాగా తెలుసు నాకు. నేనే మన ఊరి వాళ్ళకి బాగా తెలిసేలా చెప్తాను.
చెప్పుకో, తేల్చుకుందాం.
తప్పకుండా చెప్తాను. బయలుదేరండి.
సమస్య ఏమైనా వస్తుందంటావా?
ఏంటి సమస్య?